మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోని సూరారంలో యం. బి. గ్లామర్ హై స్కూల్ సీఎం అకాడమీలో 30వ వార్షికోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తల్లిదండ్రుల పైనే పిల్లల భవిష్యత్తు ఆధారపడి ఉంటుందని అన్నారు.
ఈరోజు నిజంగా నా జన్మ ధన్యమైపోయింది. మీరే చూస్తున్నారు. నా జీవిత చరిత్ర అంతా మీకు తెలుసు. నేను ఎక్కడికి వెళ్ళి వచ్చిందో కూడా మీకు తెలుసు. నేను పాలమ్మినా, పువ్వులమ్మినా, బోర్వెల్స్ నడిపించినా, స్కూల్స్ పెట్టినా, కాలేజీలు పెట్టినా, యూనివర్సిటీలు పెట్టినా, మెడికల్ కాలేజీలు పెట్టినా, ఎంపీ అయినా, మినిస్టర్ అయినా, మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యే ఉన్నా. అంటే ఒక జీవితంలో పాలమ్మిన కాడికెళ్ళి ఎంపీ దాకా, మినిస్టర్ దాకా, మెడికల్ కాలేజ్ దాకా, యూనివర్సిటీ దాకా, కేజీ టు పీజీ భారతదేశంలోనే మూడు యూనివర్సిటీలున్న ఏకైక వ్యక్తి వేరెవరైనా ఉన్నారంటే మల్లారెడ్డి. 75,000 మంది స్టూడెంట్స్ మన దగ్గర. ఎంత? 75,000 స్టూడెంట్స్. అందులో 50,000 మంది ఇంజనీరింగ్ స్టూడెంట్సే. మన ఇన్స్టిట్యూషన్స్ ఎన్ని ఎకరాలలో నడుస్తున్నాయి గుర్తా ఇప్పుడు మీకు? 500 ఎకరాలల్లా. ఇండియాలో టాప్ మోస్ట్ బిగ్గెస్ట్ 200 కోర్సులు నడుస్తున్నాయి మన దగ్గర.
ఇదంతా ఎట్లా సాధ్యమైంది? ఈ మల్లారెడ్డికి ఎట్లా సాధ్యమైంది? కష్టపడితే సాధ్యమైతది. 30 ఏళ్ల ముందు ఇక్కడ ఒక చిన్న స్కూలు నేను ఓపెన్ చేస్తే, ఈరోజు ఇదే స్కూల్కి వెళ్ళి మీ ముందే మెడికల్ కాలేజీలు కానీ, హాస్పిటల్స్ కానీ, అక్కడ మల్లారెడ్డి యూనివర్సిటీ కానీ, ఇవన్నీ కూడా 10 10 సిబిఎస్ఈ స్కూల్స్ నడిపిస్తున్నారు. ఇండియాలో ఉన్న కోర్సులన్నీ కూడా హెల్త్ సైన్స్ కానీ, అగ్రికల్చర్ కానీ, ఇంజనీరింగ్ కానీ, మెడికల్ కానీ, పీజీ కానీ, నా లెక్క స్కూల్ నడిపేది, కాలేజ్ నడిపేది. వాళ్ళు చేసే పని అంతా మల్లారెడ్డి ఎన్ని నిమిషాలు ఫోన్ మాట్లాడిండు, మల్లారెడ్డి ఎన్ని గంటలతో మాట్లాడిండు, మల్లారెడ్డి ఎంత దూరం పోయిండు, అంతా గూగుల్. ఇప్పుడు యాపిల్ ఉంది, యాపిల్ ఏం పని చేస్తుంది? 10-12 వేలలో యాపిల్ తయారవుతుంది. యాపిల్ ఫోన్ వాడు 1,30,000కు అమ్ముతాడు. ఎట్లా అమ్ముతాడు? 2G, 3G, 4G, 5G అని ఒక జీ కొత్తది యాడ్ చేస్తూ ఉంటాడు. మళ్ళీ 10,000 ఎక్కువ చేసి అమ్ముతూ ఉంటాడు, 1,30,000. ఇదంతా టెక్నాలజీ. ఇవాళ రేపు ఫోన్లు మనం చూస్తున్నాం, గోపాల్ అనగానే డైల్ అయిపోతుంది, పేరు చెప్తే డైల్ అవుతుంది. ప్రపంచంలో అంతా డ్రైవర్ లేని కార్లు నడుస్తున్నాయి, డ్రైవర్ లేకుండానే రోబోలు నడుస్తున్నాయి. ఒక చాయ్ దుకాణంలో పోతే నేను ఆస్ట్రేలియాలో రోబోనే పైసలు తీసుకుంటుంది, రోబోనే చాయ్ తెచ్చిస్తుంది, రోబోనే కప్పు తీసుకుపోతుంది. నా హోటల్లో కూడా రూమ్స్ అన్ని కూడా రోబోనే ఊడుస్తుంది. మనుషుల కంటే బాగా పనిచేస్తున్నారు రోబోలు. ఇవన్నీ ఎట్లా పనిచేస్తున్నాయి? టెక్నాలజీ. మన పిల్లలకు కూడా కావాల్సింది ఇప్పుడు ఫ్యూచర్ అంతా వచ్చేదంతా అద్భుతాలు జరుగుతాయి. మన పిల్లలు పెద్దగా లోపట, ఇంజనీర్లు డాక్టర్లు అయ్యే లోపట. నేను లక్షల మంది ఇంజనీర్లను తయారు చేసి పంపించిన, వేల మంది డాక్టర్లను తయారు చేసి పంపించిన, ప్రపంచమంతా తిరిగిన. మన పిల్లలకు, మీరు గరీబోళ్ళు కానీ మన పిల్లలు గరీబోళ్ళు కాదు. ప్రపంచాన్ని లీడ్ చేసే శక్తి మన పిల్లలకు ఉన్నది. ఇప్పటి సంది మన పిల్లలు గొప్పలు కావాలంటే మీరు మీ పరివర్తన, మీ క్రమశిక్షణ, మీ డిసిప్లిన్, ఇవన్నీ మీరు ఏది వాడతారో, మీరు అబద్ధాలు ఆడితే మీ పిల్లలు అబద్ధాలు ఆడతారు. మీరు ఏం చేస్తారో మీ లక్షణాలన్నీ పిల్లలకు వస్తాయి. దయచేసి మీరు ఇప్పటి నుంచి సీరియస్నెస్గా ఉండి మంచి గేమ్స్, స్పోర్ట్స్ వాళ్ళందరికీ కూడా ఆడిపిస్తూ ఉంటే, స్పోర్ట్స్లో కరెక్ట్ ఉంటేనే కదా. ఇప్పుడు నేను ఇంత స్మార్ట్ ఎందుకు ఉన్నా, నా మైండ్ ఇంత ఎందుకు పనిచేస్తుంది? నా హెల్త్, నేను రోజు యోగా చేస్తా, రోజు జిమ్ చేస్తా. నా హెల్త్ సరిగా ఉంటేనే నా మైండ్ సరిగా ఉంటుంది. నా హెల్తే సరిగా లేకపోతే నా మైండ్ ఎట్లా పనిచేస్తుంది? మన పిల్లలకు కూడా హెల్త్ కోసం మంచిగా ఆటలు, పాటలు, గేమ్స్, స్పోర్ట్స్, స్కిల్ ఇవన్నీ పెట్టాలి. మైండ్ మీరు కూడా యోగా చేయండి, స్కిల్ చేయండి. ఏదన్నా చేస్తే మన పిల్లలకు వచ్చే రాబోయే రోజులల్లా చాలా గొప్పలు అవుతారు, చాలా గొప్ప గొప్ప మేధావులు అవుతారు, గొప్ప గొప్ప టెక్నాలజీ పీపుల్ అవుతారు. ప్రపంచం అంతా షార్టేజ్ ఉంది. దయచేసి మీరు పిల్లలను మంచిగా పెంచండి, మంచిగా చదివియండి.